హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు కన్నెవాగు కోడెనాగు. రచన పోల్కంపల్లి శాంతాదేవి గారు. కన్నెవాగు కోడెనాగు నవల మూడవ భాగం. ఊళ్ళో అడుగు పెడుతుంటే స్వాగతం చెప్పడానికి పెద్ద మనిషి నిలబడిందా అన్నట్టు ఉంటుంది ఊడలు దిగి శాఖోపశాఖలుగా పెరిగిపోయిన ఆ వటవృక్షం. దాని కాండంలోనే కలిసిపోయి పెరిగింది వేపవృక్షం. వాటి గుబురు కొమ్మల్లో పక్షుల గూళ్లే కాకుండా చిటారు కొమ్మల నుండి తేనె పట్లు వేలాడుతుంటాయి. పెద్ద తేనెటీగలు కుట్టి చంపేస్తాయని వాటి జోలికి ఎవరూ పోరు. ఊళ్ళోకి ప్రవేశించే ముందు ఆ చెట్టు నీడలో ఒక నిమిషం ఆగి సేద తీర్చుకోకుండా ఎవరూ వెళ్ళరు. ఆ రోజు ఉదయం ఎనిమిది గంటలకే ఎండ చెరచెరలాడుతుంది. రేవు నుండి మంచినీళ్లు తెస్తున్న వైష్ణవి ఎండకి ముఖం మండిపోతుంటే ఆ చెట్టు నీడలో ఆగింది. చల్లటి గాలి శరీరానికి తాకుతూ ఒంటికి పట్టిన చెమట ఆరిపోసాగింది. చల్లటి నీడ నుండి కదలాలంటే మనస్కరించలేదు. కానీ ఇంటికి వెళ్ళక తప్పదుగా. వైజయంతి పిల్లలకి పాఠాలు చెబుతూ ఉంటుంది. తను వెళ్ళి త్వరగా వంట చేసి కన్నాకి అన్నం పెట్టాలి. ఆకలికి అసలు ఉండలేరు వాళ్ళు. బలవంతంగా కదలబోయేంతలో రివ్వున దూసుకువస్తూ ఊళ్ళో ప్రవేశించబోతున్న టమాటా రంగు మారుతీ కారు సడన్ బ్రేక్తో ఆమె పక్కన ఆగింది. హేమంత్ కారు దిగుతూ సంభ్రమంతో అన్నాడు, వెతకబోయిన తీగ కాలికి చుట్టుకున్నట్లుగా ఊరి ముందే కనిపించారే. నేను తీగనూ కాదు, మీ కాలికి చుట్టుకోనూ లేదు. నిర్లక్ష్యంగా కదలబోతున్న వైష్ణవిని అతడు ఆశ్చర్యంతో చూశాడు. సమయానికి దేవుడిలా వచ్చి సాయపడ్డారు అని ఆ రోజు ఎంతో కృతజ్ఞత చూపిన వైష్ణవేనా ఈమె? మిమ్మల్ని వెతుకుతూ వస్తే మీరు చూపించే అభిమానం ఇదేనా? ఆమెను ఆపుచేయడానికి రెక్క పట్టుకున్నాడు హేమంత్. వైష్ణవి కళ్ళు నిప్పురవ్వలు చిమ్మాయి. ఆ నిలువెత్తు మనిషిని నిర్భయంగా చెంపలు వాయించింది. ముందు చెయ్యి వదిలి అంత దూరంలో నిలబడి మాట్లాడండి. అంత ఇదిగా మడికొట్టుకున్న మనిషివా? అవును. ఏమనుకున్నావు నన్ను గురించి? నీ రూపం చూసి మూర్ఛపోతాననుకున్నావా? నీ ఐశ్వర్యం చూసి మోజుపడతాననుకున్నావా? ఏం ఉంటే ఏం, సౌశీల్యం లేని మనిషి పశువుతో సమానం నా దృష్టిలో. నీ తీరని దాహంతో కాటు వేసి నా జీవితాన్ని చెల్లని నోటులా చేద్దామనుకుంటున్నావు. భగవంతుడి దయవల్ల నేను తెలివి తక్కువ దాన్ని కాదు. నీ ఆటలు నా దగ్గర కాదు. వెళ్ళు. వెళతాను, కానీ గుర్తుంచుకో, ఎప్పటికైనా నువ్వు నా దానివి కావలసిందే. నేను కోరుకున్నది నాకు కాకుండా పోవటం ఇంతవరకు జరగలేదు. అతను ఎర్రబడిన ముఖంతో చివ్వున కారెక్కి కారు రివర్స్ చేసుకుని వెళ్ళిపోయాడు. ఏం చెప్పావు ఆమెకు నా గురించి? తుఫాన్లా గదిలోకి దూసుకువచ్చి కొట్టినట్టుగా అడుగుతున్న హేమంత్ కేసి అయోమయంగా చూశాడు డాక్టర్ అరవిందరావు. ఆఖరి పేషెంట్ని చూసి పంపి అప్పుడే రిలాక్స్ అవుతున్నాడు.
ఆమె ఎవరు? వైష్ణవి. ఓ, ఆకేసా? డాక్టర్ తేలిగ్గా నవ్వడానికి ప్రయత్నిస్తూ అన్నాడు. జాగ్రత్తగా ఉండమని చెప్పాను. అంటే అంత ప్రమాదకరమైన మనిషినేనా నీ ఉద్దేశం? ఛ, నీ గురించి అంత చెడ్డగా నేనెందుకు చెబుతాను? నువ్వొక మధుకరుడివని, కొత్త పువ్వుల వేట నీ హాబీ అని మాత్రమే చెప్పాను. ఇంతకీ ఏం జరిగింది మిత్రమా? మిత్రద్రోహివి. పొడిచినట్టుగా మిత్రమా అన్న పిలుపెందుకు? చెప్పాను కదా, చెట్టు పని చేయడంలో చెడ్డ పని చేయడంలో సహకరించేవాడు మిత్రుడు కాదని, చెడ్డ పని చేయకుండా అడ్డుపడేవాడే అసలైన మిత్రుడు. నేనే నీకు అసలైన మిత్రుడినని ఏనాటికైనా తెలుసుకుంటావు నువ్వు. మళ్ళీ ఆమె ఎక్కడ కలిసింది? పళ్ళు రాలగొట్టిందా? చెంపలు వాయిగొట్టిందా? నీ గరం గరం చూస్తుంటే ఈ రెంటిలో ఖచ్చితంగా ఏదో ఒకటి అయిందనిపిస్తుంది. ఈ ఆడపిల్లలు ఎంత తొందరగా అపార్థం చేసుకుంటారు. కాస్త చనువుగా మాట్లాడగానే పైబడి బలాత్కారం చేసినట్టుగా ఫీల్ అయిపోతారు. అతడు మ్లానంగా అన్నాడు. ఇదంతా నువ్విచ్చిన కలరేగా. నన్ను నిందించకుండా ముందుకు సాగవా? నేను ఆమెతో స్నేహం పెంచుకోవాలని చూసింది నిజమే. కానీ ఇన్నాళ్ల కథకి భిన్నంగా ఆమెను శాశ్వతంగా నా దాన్ని చేసుకోవాలనుకున్నాను. ఆమెను తొలిసారిగా చూడగానే నేను ఇంతకాలం వెతుకుతున్న అమ్మాయి ఈమె అనిపించింది. ఓహో, పెళ్లి కాకుండా ఆమె లొంగదు కాబట్టి పెళ్లి చేసుకొని మోజు తీరగానే ఓ ఎంగిలాకులా ఆమెను విసిరేస్తే సరిపోతుందనుకున్నావన్నమాట. మాస్టర్ ప్లానే. మోజు కోసం పెళ్ళనుకుంటే నాకిదివరకే ఎన్నో పెళ్ళిళ్ళు రద్దులు అయ్యేవి. పెళ్ళంటే నాకు చాలా పవిత్రమైన అభిప్రాయం ఉంది అరు. లేకపోతే ఇంతకాలం పెళ్లికి దూరంగా ఎందుకుంటాను? పెళ్ళంటే మనసా వాచా కర్మణ ఒకరికొకరు అంకితం కావడమని నా అభిప్రాయం. పెళ్ళంటే నా స్వేచ్ఛకు నేనే సంకెళ్ళు వేసుకోవడం అన్నమాట. ఆమె నాదైతే నేను సంతోషంగా ఆ సంకెళ్లను తగిలించుకుంటాను. ప్రామిస్. ప్రామిస్ ఎవరికి? ఆమెకా నాకా? నీ ద్వారా ఆమెకు. అంటే పెళ్ళిళ్ల పేరయ్యగా ఈ పెళ్లి బాధ్యతను నువ్వు స్వీకరించడమన్నమాట. అతడి విశృంఖల జీవితానికి స్వస్తి చెప్పాలని, పెళ్లి చేసుకొని ఓ ఇంటివాడు కావాలని కోరుకున్న ఆప్తుల్లో తను ఉన్నాడు. కానీ ఆ శుభపరిణామం వచ్చేసరికి కాలాతీతమైంది. డాక్టర్ లేచి వెళ్ళి బీరువాలోంచి ఏవో కాగితాలు తెచ్చి అతడి ముందు టేబుల్ మీద విసిరికొట్టినట్టుగా వేశాడు. ఏమిటవి? నీ మెడికల్ రిపోర్ట్స్. ఇప్పుడెందుకు ఇవి? నీ స్వేచ్ఛా ప్రణయానికి ఫలితం ఇది. నువ్వు పెళ్లికి అనర్హుడివి. ముఖ్యంగా తండ్రివి కావడానికి అర్హత పోగొట్టుకున్నావు. నువ్వు పెళ్లి చేసుకుని తండ్రివి కావాలని ఆశపడితే నీకు ముత్యాలాంటి పిల్లలు పుట్టరు. మృత శిశువులో లేక ఏ బుద్ధిమాంద్యం అంగవైకల్యం గల పిల్లలో పుడతారు. నీ సుఖలాలస నీకిచ్చింది సుఖరోగం. కోరి కోరి ఒక్కో రుచి చూశావు కదా, ఒక్కో బహుమతిని పొందావు. ఇక నుండి నీ జీవితంలో ఏడుపులే తప్ప నవ్వులుండవు. ఆ ఏడుపును మరో ఆడదానికి ఎందుకు పంచుతావు? దారుణం కదూ? కసిగా కోపంగా అడిగాడు. హేమంత్ ముఖం రక్తమంతా ఇంకిపోయినట్లుగా తెల్లబడింది. నీ పెళ్లి ప్రస్తావన లేకపోతే ఇంత చేదు నిజం నీకు చెప్పేవాడిని కాదు. రోగమేమిటో చెప్పకుండానే ట్రీట్మెంట్ ఇచ్చేవాడిని.
డాక్టర్ ఇంకా అదే కోపంతో కొనసాగించాడు. అమృతమనుకొని దోసిళ్లతో జుర్రావు. అదిప్పుడు విషతుల్యమైంది. ఋషులైనా కామం పాపమనలేదు, తప్పనలేదు. అయితే అది సృష్టి కోసమే సల్పవలసిన పవిత్రమైన కార్యంగా భావించారు. సంతానం వద్దనుకున్నప్పుడు కామానికి సంకెళ్ళు వేయాలన్నారు. ధర్మసూక్ష్మం తెలిసిన వాళ్ళైనా ఈ కామం పాపమనలేదు. అయితే నాకే నారి కావాలన్నారు. ఆ నారితో ధర్మబద్ధంగా జీవించడానికి గృహస్థు కావాలన్నారు. పుణ్యం, పాపం, మోక్షం వీటి మాట వదిలిపెట్టినా ఒకే నారి అన్నా దాంట్లో ఎంతో ఆరోగ్యం ఇమిడి ఉంది. ఆరోగ్య సూత్రాలు వాళ్ళకి తెలిసినట్టుగా మనకు తెలియవు. ఆధునికత వెర్రితలలు వేసి లైంగిక స్వేచ్ఛ కావాలని పోరాడతాం. ఆ స్వేచ్ఛ సుఖరోగం, ఎయిడ్స్ వంటి మృత్యుద్వారాలు తెరిచి బ్రతికుండగానే నరకాన్ని చవిచూపుతుంది. ప్రస్తుతం నీ జీవితంలో ఆ ద్వారాలు తెరవబడ్డాయి. దీనికి మందులే లేనట్టు నన్నెందుకు భయపడతావు? ఇది ఒక డాక్టర్ చేయాల్సిన పనేనా? ఒళ్ళు మండినట్టుగా అడిగాడు హేమంత్. క్రమశిక్షణలో లేకపోతే ఏ మందులైనా బూడిదలో పోసినట్టే. నువ్వు క్రమశిక్షణతో మెలిగి డాక్టర్ చెప్పింది తూచా తప్పకుండా పాటిస్తే నీ ఆరోగ్యం బాగుపడుతుందని డాక్టర్గా హామీ ఇవ్వగలను. ఇది కొన్ని రోజుల్లోనో నెలల్లోనో అయ్యే పని కాదు. కొన్ని సంవత్సరాలు నువ్వు వేచి ఉండాల్సి వస్తుంది. దానికి కావలసిన నిగ్రహం నీకుందా? వైష్ణవికి వైజయంతికి వయసులో రెండేళ్లే తేడా. కానీ ఇద్దరి ఆలోచన సరళిలో చాలా తేడా ఉంది. వైష్ణవికి ఆ వయసు సహజమైన కోరికలు లేకపోలేదు. కానీ గుట్టిగా దాచుకొని గంభీరంగా వ్యవహరించగలదు. ఇంటికి పెద్దది కావటం వల్ల, పిన్న వయసులోనే తల్లిపోయి ఇంటి బరువు బాధ్యతలు మీద పడటం వల్ల ఆమెకు సహజంగానే పెద్ద తరహాగా వ్యవహరించటం అలవడింది. వైజయంతి అలా కాదు. మనసులో ఏ ఆలోచన మెదిలినా తొందరగా బయటపడిపోతుంది. ఈ బీదకొంపలో ఎందుకు పుట్టానా అని ఎప్పుడూ వాపోతూ ఉంటుంది. ఆమెకొచ్చేవన్నీ రంగురంగుల బంగారు కలలు. అందులో అందాల రాకుమారుడు తన రూపం చూసి మోహించి గుర్రం మీద ఎగరేసుకుపోతాడు. ఇక బ్రతుకంతా పూలబాట. హంసతూలికా తల్పాల మీదనే తన జీవితం గడిచిపోతుంది. అలా సాగిపోతుంటాయి వైజయంతి ఆలోచనలు. సౌందర్యం మాటకు వస్తే అప్సరసలు శాపవశాత్తు ఈ మానవకాంతలై పుట్టారా అన్నట్టుంటారు. ఒకరికొకరు తీసిపోనట్టుగా ఉంటారు అక్కా చెల్లెళ్ళు. వైజయంతిలో లావణ్యం మరీ ఎక్కువ. చూడగానే మనసును రెచ్చగొట్టే శక్తి ఆ ఎక్కువ ఆమె చంచల నేత్రాలలో. నిండుకుండ తొడకనట్టుగా ఉంటుంది వైష్ణవి సౌందర్యం. ఇంత చక్కని చుక్కలు బీదవాడైన పట్టాభికి పుట్టకుండా ఏ కలవారింట్లోనో పుడితే ఎంత రాణింపుకు వచ్చేవాళ్ళో అనుకుంటారు జనం. వైజయంతి ఎంతో ఇష్టంగా కలలుగనే చోటు ఆ ఊరి ఏటిగట్టు. మంచినీళ్ళకని బిందె పట్టుకు వెళ్ళి బిందె రేవు మెట్ల మీద పెట్టి గడ్డి తుప్పల్లో ఈత వంపుల్లో విహరిస్తూ దూరదూరాల్లో కనిపించే నీలకొండల్లోకి, కొండలతో దోబూచులాడుతున్నట్టుగా ఉండే తెలిమబ్బుల్లోకి చూస్తూ కూనిరాగాల మ్యూజిక్తో సుందర స్వప్నాలను తెగకంటూ ఉంటుంది.
ఒకరోజు అలా విహరిస్తున్న సమయంలో ఈత చెట్టు కొమ్మల్లో సీతాకోకలు చిలుక చిలుకలు కనిపించాయి ఆరేడుదాకా. వాటి రెక్కలు నీలి, ఆకుపచ్చ, ఎరుపు సమ్మిళితమైన రంగుల్లో అద్దాల్లా అందంగా మెరిసిపోతున్నాయి. వాటిని పట్టుకొని అగ్గిపెట్టెలో పెట్టి అవి తినడానికి ఏదో ఆకులు వేసి అవి చిన్నగా గుడ్లు పెడితే చూసి తమాషా చేయటం చిన్నప్పటి నుండి అలవాటే. చనిపోయిన వాటి రెక్కల్ని చక్కని డిజైన్లలో అద్దాల్లా జాకెట్లు కుట్టుకోవడం కూడా ఆ ఊళ్ళో చాలామంది ఆడవాళ్లు చేసే పని. అబ్బా, ఎంత పెద్ద సీతాకోక చిలుకో! చూపుల్ని కట్టేసినట్టుగా ముందు వెనుక చూసుకోకుండా పరిగెత్తింది. చెయ్యి అలా ఎత్తి కొమ్మ అందుకుందో లేదో నుదుటి మీద భగ్గుమన్నట్టుగా ఏదో కుట్టింది. కెవ్వున కేకపెట్టి కొమ్మని వదిలేసి నుదురు పట్టుకుంది. నిప్పు పెట్టి కాల్చినట్టుగా భగ్గు భగ్గుమంటూనే కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. సరిగ్గా అదే సమయంలో ఒక యువకుడు అటుగా వచ్చాడు. ఆమె కేక విని వడివడిగా దగ్గరకు వచ్చాడు. ఏమైంది? హఠాత్తుగా ఒక అపరిచితుడిని చూసి బెదురుతో రెండడుగులు వెనక్కి వేసి అతడి కేసి కళ్ళు విప్పార్చుకుని చూడసాగింది వైజయంతి. అతడికి పాతికేళ్లుండవచ్చు. అతడి మెడలోని బంగారపు గొలుసుతో పోటీ ప పడుతున్నట్టున్నది మేనిఛాయ. సన్నని మీసకట్టుతో తెల్లటి లాల్చీ పైజమాలో నవమన్మధుడిలా ఉన్నాడు. తన స్వప్నసుందరుడు సాక్ష సాక్షాత్కరించినట్టుగా అనుభూతి వైజయంతి గుండెను తీయగా వణికించింది. ఆ కళ్ళు అప్పుడు అచ్చు హరిణిలోచనాల్లా అగుపించాయి అతడికి. అతడి పెదవులు చిరునవ్వుతో కొద్ది చిలిపితనం మిళితం చేసుకుని విచ్చుకున్నాయి. ఎందుకా బెదురు? రాక్షసుడిలా కనిపిస్తున్నానా ఏమిటి? రాకుమారుడిలా కనిపిస్తున్నావని అందామనుకుంది కానీ బలవంతంగా నోరు నొక్కుకొని అబ్బే అంది. పెదవులు కదిలి కదలనట్టుగా అన్న ఆ రెండక్షరాలను అతడు సరిగా వినలేదు. ఏమిటి అన్నావు అని మళ్ళీ అడిగాడు. ఇంకా అక్కడే ఉన్న వైజయంతికి మరోసారి తన ప్రతాపం చూపడానికి వచ్చింది కందిరీగ. ఎర్రటి తన చిన్ని రెక్కల్ని చిన్నగా కదిలిస్తూ జుమ్మని చిన్నగా రుద చేస్తూ. బాబోయ్, కందిరీగ మళ్ళీ కుట్టడానికి వస్తుంది. చెంగున నాలుగైదు అడుగులు పరిగెత్తి ఆగింది. అరే, కందిరీగ కుట్టిందా? బాగా మంటగా ఉండాలే. ఆ, బాగానే మండుతుంది అన్నది కుట్టిన చోట రుద్దుకుంటూ. అయ్యో, నుదిటి మీద పెద్ద బుడిపిలా వాచిపోయిందే, చేత్తో బాగా రుద్దాలి. నేను రుద్దనా? అతడి రూపం ఎంత సమ్మోహనపరిచినా అతడు హద్దులు దాటడాన్ని గమనించకపోలేదు. అతడి ముఖంలోకి ఒక ఓ చురుకైన చూపు విసిరి రేవుకు వచ్చి బిందె రుద్దుకోసాగింది. అతడు వెన్నంటే వచ్చాడు. ఎవరమ్మా ఇవి? ఈ ఊరేనా? ఏ పేరు? వైజయంతి మాట్లాడకుండా తన పని చేసుకోసాగింది. రెండు నిమిషాల్లో బిందె కడుక్కోవడం, నీళ్లు నింపి బిందె చంకకెత్తుకోవడం, రేవు మెట్లు ఎక్కడం జరిగింది. దారికి అడ్డంగా నిలబడుతున్నట్టుగా రొంటికి చేతులు పెట్టుకుని నిటారుగా నిలబడ్డాడు అతను. అతడి ముఖంలో ఇందాకటి నవ్వు మచ్చుకైనా లేదు. సీరియస్గా చూస్తూ, బొత్తిగా ఓ రౌడీ క్రింద ట్రీట్ చేస్తున్నట్టున్నావే నన్ను. రావు బహదూర్ వెంకటపతి మనవడిని, కృష్ణమోహన్ కుమారుడిని, రాధావిహారిని. అతడి పరిచయం విని కలిగిన ఉలికిపాటును లోపలే అణుచుకుని అయితే ఏమిటట అన్నట్టుగా మరో చూపు నిర్లక్ష్యంగా అతడి మీదకి విసిరి మరో రెండడుగులు వేసింది. అతను ఓ రెండడుగులు ముందుకు వేసి ఆమెకు బాగా దగ్గరగా ఆమెను తాకుతున్నట్టుగా నిలబడ్డాడు. చూపుల్ని బాగా పదును పెట్టిన కత్తుల్లా మార్చి ఆమె కళ్ళల్లోకి కస్సున దించుతున్నట్టుగా చూడసాగాడు. ఇప్పుడు నిజంగా రౌడీలా ఉన్నావు. మెడలో గళ్ల రుమాలు, పైకి ఎగగట్టిన గళ్లలుంగి, కూరమీసాలు, మొరటు చూపులు ఇవేవీ లేకుండానే నేను రౌడీలా కనిపించానా? వేషం లేకపోతేనే చేష్టలు చాలవా? రెక్కపట్టి లాగానా లేక ఇంకేమైనా చేశానా? మాటను సాగదీస్తూ అన్నాడు. ఛీ, నువ్వు నిజంగా రౌడీవే, అంతకంటే నీచుడివి కూడా. లేకపోతే ఇంత అసహ్యంగా మాట్లాడలేవు. ఈసారి నిజంగా ఈసడించింది వైజయంతి. పక్క నుండి తప్పుకుపోవాలని చూసింది గాని అతడు చేతులు బారాదాచి నిలబడ్డాడు. నిష్కారణంగా నన్ను రౌడీని చేసి నిందించితే ఊరుకుంటానా? ఏం చేస్తావు? నిజంగా రౌడీనని నిరూపించుకుంటాను. అంటే? ఈసారి ఇంచుక బెదురు చోటు చేసుకుంది వైజయంతి గుండెల్లో. ఒంటరిగా ఒక ఆడపిల్ల కనిపిస్తే రౌడీ ఏం చేస్తాడు? అదే ఏదో చేయకపోతే రౌడీ ఎలా అవుతాడు? ఆడపిల్లలంటే మరీ అంత అలుసుగా ఆలోచించకు. ఆడది తలుచుకుంటే ఆదిశక్తి కాగలదు. ఆమె కళ్ళు ఎర్రబడగా తీక్షణంగా అంది. ఎనిమిది చేతులు, ఎనిమిది చేతుల్లోకి ఎనిమిది ఆయుధాలు, పులివాహనం. ఏది? ఒకసారి ఆ దేవీ రూపం దర్శించాలని ఉంది. అతడి పెదవుల మీద ఈసారి పరిహాసపు నవ్వు. మర్యాదగా పక్కకు తప్పుకుంటావా లేదా? నువ్వు మామూలు ఆడపిల్లవి, ఆదిశక్తివి కావని తెలిసిపోయింది. నిన్ను నిజంగా రెక్కబట్టి లాగినా ఏం చేయలేవు అంటూనే ఆమె కుడి రెక్క పట్టుకుని ఒక గుంజు గుంజాడు. ఆమె నడుం ఆసరాగా ఎడంచేతి వంపులో ఒదిగి ఉన్న బిందె జారి దబిల్లున పడిపోగా వైజయంతి విసురుగా అతడి ఛాతీ మీదకెళ్ళి పడింది. ఈ సువర్ణావకాశాన్ని అతడు వదులుకోలేదు. ప్రభాత కమలంలా ఉన్న ఆమె ముఖాన్నందుకుని తన ముఖానికి దగ్గరగా తీసుకెళ్లి పగడాల్లా ఉన్న ఆమె పెదవుల మీద ముద్దు పెట్టాడు. తొందరపాటు తొట్రుపాటు లేకుండా ఆ పనిలో ఎంతో నేర్పు ఉన్నట్టుగా సుతారంగా సున్నితంగా అది జీవితంలో ఎంతో అపురూపంగా దాచుకోవాల్సింది అన్నట్టుగా ముద్దు పెట్టాడు. తర్వాత నెమ్మదిగా ఆమెను వదిలేసి, అనవసరంగా నన్ను రెచ్చగొట్టావు, రౌడీని చేశావు. అయితేనేం చక్కటి బహుమతిని కొట్టేశావు. దీన్ని ఎంతో అపురూపంగా గుర్తుపెట్టుకుంటావు కదూ. అతడి పెదవుల మీద పెట్టిన ముద్దు మంత్రం వేసిన నాగినిలా చేసింది వైజయంతిని. లజ్జతో కనులు కిందికి వాలగా శరీరం మత్తిల్లినట్టు తడబడే అడుగులతో తిరిగి రేవులోకి వచ్చి బిందె నింపుకొని బయలుదేరింది. అతడు తిరిగి తిరిగి చూస్తూ నవ్వుతూ సా సాగడం తల ఊరగా చేసి చూస్తూ వడివడిగా నడక సాగించింది వైజయంతి. తరువాయి భాగం మరో వీడియోలో. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.